హాయ్ అండి, రేపే పోలిపాడ్యం అండి. పోలిపాడ్యం రోజు ఎన్ని ఒత్తులు వదలాలి, ఎలా చేయాలి పూజ అయితే కొందరు తెలియని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నానండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే పోలిపాడ్యమి 21వ తేదీ శుక్రవారం వచ్చిందండి. ఈసారి పౌర్ణమి అమావాస్య తర్వాత పోలిపాడ్యం అయితే కార్తీక మాసంలో జరుగుతుంది. ఈ పోలి స్వర్గానికి వెళ్ళడం అండి. ఈ కథ అయితే మనం అందరం తెలుసుకోవాలి. అయితే పోలిపాడ్యం రోజు మనం ఇలా అయితే చేయాలండి. ఖచ్చితంగా నది స్నానం చేయాలి, నదికి వెళ్ళి దీపాలు వదలాలి. అలాగే వదిలిన తర్వాత మనం ఖచ్చితంగా శివాలయానికి అయితే దర్శనం కోసం, స్వామివారి దర్శనం కోసం అయితే వెళ్ళాలండి. అలాగే మనం అక్కడ తాంబూలాలు కూడా ఇవ్వచ్చండి ముత్తైదువులకి. ఇలా నది దగ్గర చేసుకుంటే చాలా మంచిది. లేదు అంటే నుయ్యి అంటారు కదా, బావిల దగ్గర చేయొచ్చు. లేదంటే సెలయేరు, ఏదైనా పారే నీటిలో వేయడమే మంచిదండి. చెరువుల్లోని నిల్వ ఉంటాయి, అక్కడే ఉంటాయి కాబట్టి అందులో నానా చెత్త వేస్తారు కాబట్టి మనం అందులో అయితే దీపాలు వదలకూడదు. దీపం అనేది కూడా చాలా పవిత్రమైంది కదండి. అలాంటప్పుడు మనం సెలయేరులో పారే నీటిలో వేయడం చాలా మంచిదండి. అందుకే నదులే సెలెక్ట్ చేసుకుంటారు. నదిలో వదిలితేనే చాలా మంచి పుణ్యం అయితే లభిస్తుంది. అలాగే బావిల్లో కూడా వేయొచ్చండి, బావి దగ్గర కూడా పూజ చేయొచ్చు. అయితే మనం ఈ రెండు బావి దగ్గర, సెలయేరుల దగ్గర, అలాగే నదులు ఇవేవి లేకపోతే కనీసం తులసమ్మ దగ్గర ఇంట్లోని దేవుడి గదిలోనైతే దీపాలు అయితే వదులుకోవచ్చు. ఇలా పళ్ళెం, ఇత్తడి పళ్ళెం అయితే మంచిదండి. స్టీల్వి వాడినవి అలాగే అన్నిటికీ వాడతారు, అలాంటివి కాకుండా ఇత్తడి పళ్ళెం తీసుకొని ఇత్తడి పళ్ళెంలో అయితే ఇలా మనం పసుపు రాసి బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించి మనమైతే 365 ఒత్తులు కానీ 31 ఒత్తు కానీ, అంటే నెల అంతా చేసిన పుణ్యం అంతా కూడా దక్కాలి అంటే 31 ఒత్తు కానీ ఇలా మనం మనకి ఎలా అందంగా ఉంటే పువ్వులు పసుపు కుంకుమతో అయితే మాత్రం అలంకరించి అలా మన వెసులుబాటు బట్టి మనం ఇలా దీపాలు అయితే వదలొచ్చు. 3 వేయొచ్చు, లేదంటే 365 ఒత్తు వెలిగించవచ్చు. ముందు రోజు నానబెట్టి నేతిలో ఆ దీపం పెట్టి ఆ అరటి డొప్పల్లో దీపం వెలిగించితే చాలా మంచిదండి. అంటే నదుల్లో వదిలిన దీపాలు అయితే మాత్రం ఖచ్చితంగా భగవంతుని చేరుతుంది, పుణ్యఫలం కూడా మనకు దక్కుతుంది అనేది ఒక నానుడైతే ఉందండి, ఒక శాస్త్రం కూడా చెప్తుంది. అలాగే ఇలా మనం ఇలా చేసిన తర్వాత దేవుడి దగ్గర కూడా వదలొచ్చు. అలాగే బయట తులసమ్మ దగ్గర కూడా ఇలా దీపాలు వదిలి మనం దీపం తాలూకా మనం ఏదైతే మంత్రం ఉందో అది ఖచ్చితంగా జపించాలండి. ఇలా జపించి దండం పెట్టుకొని మనమైతే అష్టైశ్వర్యాలు కోరుకోవాలి. ఇలా ప్రతి ముత్తైదు కూడా తాంబూలాలు ఇస్తూ ఈ పూజ అయితే చేసుకోవాలి. అలాగే పోలీస్ వర్గం కథ కూడా మనం చదవాలండి. నూతి కట్టను కూర్చొని, అంటే ఆ దగ్గరలో నది ఒడ్డును కానీ కూర్చొని అక్కడే దీపాలు వదిలి హారతి ఇచ్చి పోలీస్ వర్గానికి వెళ్ళడం అనే కథ కూడా ఉంటుంది. ఆ కథ అయితే ఖచ్చితంగా చదువుకోవాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.